హే ఫ్రెండ్స్, లైఫ్లో మనం అనుకున్నదొకటి, జరిగేదొకటి. ఈరోజు నేను చాలా సున్నితమైన కానీ ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుతున్నాను. నలభై ఏళ్ల తర్వాత వైవాహిక జీవితంలో వచ్చే పెను మార్పులు. నాకొక స్నేహితుడున్నాడు. పదిహేనేళ్ల అన్యోన్య దాంపత్యం, పిల్లలు, ఇల్లు అంతా పర్ఫెక్ట్ అనుకున్నాడు. కానీ తన భార్యకు నలభై ఏళ్లు రాగానే అకస్మాత్తుగా ఆమెలో ఒక టైం బాంబ్ పేలినట్లు అనిపించింది. అసలేం జరిగింది? ఆమె ఎందుకు మారిపోయింది? ఈరోజు నా స్నేహితుడి కథ ద్వారా ఆ చేదు నిజాన్ని తెలుసుకుందాం. నా స్నేహితుడి భార్యలో వచ్చిన మార్పు కేవలం వయసు పెరగడం కాదు, న్యూరలాజికల్గా ఆమె ప్రాధాన్యతలు మారాయి. ముప్పై ఏళ్లలో ఇంటి బాధ్యతల్లో ఆనందం వెతికిన ఆమె నలభై ఏళ్లలో బయటి ధృవీకరణ కోసం ఆకలితో ఉంది. ఆమె అందం ఆధారంగా నిర్మించుకున్న గుర్తింపు గోడ వయసుతో పగుళ్లిచ్చింది. దాంతో ఆమె వృద్ధాప్యానికి వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధంలో తన నిబద్ధత గల భర్త కంటే ఒక అపరిచితుడి ప్రశంస గొప్పదిగా అనిపించింది. ఎందుకంటే మీ స్థిరమైన ప్రేమ ఆమెకు బాధ్యతతో కూడుకున్నది. కాని బయటి వ్యక్తి దృష్టి కొత్త థ్రిల్ను ఇస్తుంది. ఆమెకు ఆ కొత్త అనుభూతి కావాలి. స్థిరమైన, ఊహించదగ్గిన మీ ప్రేమ ఆమె మెదడుకు అదృశ్యంగా మారుతుంది. అతను గమనించలేని ప్రమాద సంకేతాలు ఇవి. పాత జ్ఞాపకాలు, మాజీ ప్రేలులు సింగిల్ లైఫ్ గురించి గ్లామర్గా మాట్లాడ్డం, విడాకులు తీసుకున్న స్నేహితులు మీరు మంచిదానికి అర్హులు అని చెప్పేవారి మాటలకు ఎక్కువ విలువ ఇవ్వడం, అతిగా అలంకరించుకోవడం, యవ్వనంగా కనిపించడం కోసం దుస్తులు, మేకప్, వ్యాయామంపై అధిక శ్రద్ధ, భావోద్వేగ దూరం, స్థలం కావాలని అడగడం లేదా నిరంతరం గొడవలు పెట్టుకోవడం. చివరికి ఈ క్షోభం వారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. అతను బాధపడ్డాడు. కాని నేను చెప్పాను, ఇది నీ వైఫల్యం కాదు, ఆమె వృద్ధాప్యం అనే అనివార్య వాస్తవికత నుండి పారిపోవడానికి నిన్ను ప్రతిరూపంగా చూసింది. గుర్తుంచుకోండి, ఈ క్షోభంలో మీ స్థిరత్వం వారికి ప్రమాదకరంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, నా స్నేహితుడి కథ విన్న తర్వాత మీకు ఏమనిపించింది? బంధంలో నమ్మకం కంటే కొత్త థ్రిల్ ముఖ్యమనుకునేవాళ్లను మీరు ఎప్పుడైనా చూశారా? మీరు కూడా ఇలాంటి అనుభవం ఎదుర్కొని ఉంటే, ఈ వీడియో మీకు ముఖ్యమైనదిగా అనిపిస్తే దయచేసి ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఈ పరిస్థితిపై మీ వ్యక్తిగత అభిప్రాయం లేదా మీరు గమనించిన సంకేతాలు ఏవైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ మాటలు మరికొందరికి సహాయపడవచ్చు. ఇలాంటి జీవిత పాఠాలు మీరు మిస్ కాకూడదంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thank you for watching. త్వరలో మళ్ళీ కలుద్దాం. బాయ్.